హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. పండుమిరపకాయల సీజన్ వచ్చేసింది కదండి. మార్కెట్లోకి పండుమిరపకాయలు బాగా వచ్చేసాయి. ఈరోజు మీకు పండుమిరపకాయలు నిమ్మకాయ రసంతో పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. ఈ పండుమిరపకాయ పచ్చడి మనకి రైస్లోకి, ఉప్మాల్లోకి, దోశల్లోకి, ఆల్ ఇన్ వన్ లాగా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ పండుమిరపకాయలు 2 కేజీలు తీసుకున్నానండి. మీరు 1 కేజీ అయినా తీసుకోవచ్చు. ఈ 2 కేజీల పండుమిరపకాయలను నేను వాటర్లో వేసి శుభ్రంగా కడిగి వడబోత బుట్టలో వేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా పండుమిరపకాయలు మొత్తము తొడిమెలు తీయకముందే బాగా శుభ్రంగా కడిగి వడబోత బుట్టలో వేసుకోవాలి. అలాగే 1 కేజీ పండుమిరపకాయలకి 1 డజన్ నిమ్మకాయలు, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ సైజు నిమ్మకాయలు 1 కేజీ మిరపకాయలకి 1 డజన్ నిమ్మకాయలు తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల మిరపకాయలు తీసుకున్నాను కదా, 2 డజన్లు తీసుకున్నాను. నిమ్మకాయలు పండు మిరపకాయలు శుభ్రంగా కడిగి వడపోసుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలు ఆరిపోయాయి కదండి, నిమ్మకాయలను రసం తీసి పెట్టుకోవాలి. తర్వాత అందులో కావాల్సిన ఆవపిండి, మెంతిపిండి రెడీ చేసుకోవాలి. ఒక 3/4 కప్పు ఆవాలు వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. చూడండి, చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు మెంతుల్ని కూడా చిటపటలాడేంత వరకు వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. అదేవిధంగా ఇవి రెండు రెడీ చేసుకున్న తర్వాత మనము ఇందులోకి 1 కప్పు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వలిచి పెట్టుకోవాలి. చూడండి, రెండు వేయించుకున్నాం కదా, ఇవి చల్లారనివ్వాలి. వెల్లుల్లి రెబ్బల్ని కూడా వలిచి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనకి ఆవాలు మెంతులు చల్లగా అయిపోయాయి కదా, వీటిని మిక్సీ పట్టి పొడి చేసుకొని సపరేట్ సపరేట్గా పక్కకు తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆవాలు మెంతులు సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకొని సపరేట్ సపరేట్గా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఆవపిండి మెంతిపిండి రెడీ అయిపోయాయండి. ఇంతలోపు మనకి మిరపకాయలు కూడా ఆరిపోయాయి. నేను వీటిని వలిచి పెట్టుకున్నాను. ఈ విధంగా తొడిమెలు తీసి బాగా లేని మిరపకాయలన్నీ పక్కకు వేసి మిగిలినవన్నీ వలిచి పెట్టుకున్నాను.
చూడండి, ఇలా బాగా లేనివన్నీ తీసివేయాలి, లేకపోతే అందులోని నీరు పచ్చడిలోకి వెళ్ళి పచ్చడి పాడవుతుంది. ఈ మిరపకాయల్ని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు మిక్సీలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. 2 కేజీల మిరపకాయలకి మనకి 2 పావుల కల్లుప్పు తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది పావు. ఈ పావుతో 2 పావులు ఉప్పు తీసుకోవాలి. తర్వాత ఈ మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని మనం కొలిచిపెట్టుకున్న ఉప్పును కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి, ఇలా కొన్ని మిరపకాయలు కొద్దిగా ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మిక్సీలో కూడా పండుమిరపకాయల పచ్చడి ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, బాగా వచ్చింది పచ్చడి. ఇప్పుడు దీన్ని మనము ఒక బేషన్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మిగిలిన మిరపకాయలను కూడా మిక్సీలో వేసుకొని మొత్తము బేషన్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇంకా కొద్దిగా మాత్రమే ఉన్నాయి. వీటిని కూడా మిక్సీ వేసేసాను. ఇప్పుడు మనకి పండు మిరపకాయ కారం రెడీ అయిపోయింది. ఇందులో మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు మనం వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బల్ని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా కాకుండా ఈ విధంగా వేసుకుంటే పచ్చడి కలుపుకున్నప్పుడు మనకు పంట కింద పడి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నిమ్మకాయ రసము, మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఆవపిండి ఇంకా మిక్సీ పట్టుకున్న మెంతిపిండి ఇంకా వెల్లుల్లి పేస్టు అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము పండుమిరపకారం మొత్తము బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లి మొత్తం పేస్ట్ అంతా కలిసేటట్లు, పచ్చడి అంతా బాగా కలిసిపోయేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పండుమిరపకాయల పచ్చడి మనకు చాలా రుచిగా ఉంటుందండి. ఇది దోశల్లోకి, అన్నంలోకి, ఉప్మాల్లోకి కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మీకు రసం పోసి చూపించాను కదా, ఇదే ప్రాసెస్లో నిమ్మకాయలు ముక్కలుగా చేసైనా ఇందులో కలుపుకోవచ్చు. 1 కేజీకి 1 డజన్ నిమ్మకాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది.
చూడండి, చివరగా నిమ్మకాయ రసం వేసుకొని మళ్ళీ ఒకసారి పచ్చడి మొత్తము బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయ రసం మొత్తము పండుమిరపకారంలో కలిసిపోయేటట్లు బాగా పైకి కిందికి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను బాగా కలిపాను కదా, మొత్తం కలిసిపోయాయి. మనకు పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఏదైనా ఒక జాడీలోకి కానీ ప్లాస్టిక్ డబ్బాల్లోకి కానీ గాలి చొరబడని తేమ లేని డబ్బాల్లోకి తీసి పెట్టుకోవాలి. అంతేనండి, పండుమిరపకాయల పచ్చడి మనకు రెడీ అయిపోయింది. మిక్సీలో కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు, చాలా ఈజీగా పచ్చడి రెడీ చేసుకోవచ్చు. ఇంట్లోనే మనకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, పండుమిరపకాయ కారంలో కొద్దిగా అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచే వేరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వంటకాల కోసము, కొత్త కొత్త రెసిపీస్ కోసము నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అన్నం కలిపాను కదా, వెల్లుల్లి ఫ్లేవరు, ఆవపిండి, మెంతిపిండి ఫ్లేవరు టేస్ట్ సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.